జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీ.
ఇప్పుడు మనం ఈ రోడ్డు క్రాసింగ్ దగ్గర పైపులు పెడుతుంటే మన వాళ్ళు అబ్జెక్ట్ చేశారు.
ఉమ్,
నేను ఈ పైపులు పెట్టకపోతే ఈ రోడ్డు ఎందుకు పనిచేయదు, మొత్తం అంతా వాటర్ స్టాగ్నేట్ అయిపోద్ది, ఈ ఎక్కడ మనం వేసిన రోడ్లు కూడా పాడైపోతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మిగతా కూడా నేను అప్రోచ్ చేసి కూరలు పెట్టించాను సార్.
ఉమ్.
అలాగే మున్సిపల్ కార్పొరేషన్ ఏఈ గారు కూడా దగ్గరుండి చూసుకుంటారు సార్ అన్ని.
సాయి,
సార్ సార్.
ఇక్కడే ఉన్నారు కార్పొరేషన్ సాయి గారు.
ఉమ్, ఉమ్.
ప్లస్ ఇది తమిళ వరకు వెళ్ళేలా ఏర్పాటు చేయాలి.
అది మళ్ళీ
అబ్జెక్షన్ ఏంటమ్మా పైపులు పెడితే? చెప్పు, మాట్లాడండి ఎవరన్నా.
ఇష్యూ ఎవరన్నా.
సార్ అబ్జెక్షన్ ఏంటంటే ఇది ఆ లాస్ట్ వరకు కట్ అయిన తర్వాత ఇప్పుడు మేము మామూలుగా మాట్లాడింది ఏంటంటే ఆ చివరికి తమ్ములేరులో కలిసిన తర్వాత ఇక్కడ ఇలా పెడితే బాగుంటుంది అంటే ఇది కార్పొరేషన్ వాళ్ళకి వెళ్ళిందమ్మా, మున్సిపల్ కార్పొరేషన్ లో వెళ్ళింది, మీరు అప్పుడు అది అక్కడికి వచ్చిన తర్వాత అది మాట్లాడొచ్చు, ముందైతే ఈ రోడ్డు కంప్లీట్ అవ్వాలి కదా పెడదాం అన్నారు సార్. అబ్జెక్షన్ ఏంటంటే ఆ తమ్ములేరులో అది కలిస్తేనే మనకి ఇదంతా ఈ వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు 4 నెలలు పోతే మళ్ళీ వర్షాకాలం వచ్చేస్తుంది, మళ్ళీ ప్రాబ్లం మళ్ళీ రిపీట్ అవుతుందండి.
వాటర్ అంతా అక్కడ స్ట్రక్ అయిపోతుంది, మురుగుడు ఎక్కువైపోతుంది సార్.
మళ్ళీ నెక్స్ట్ పాయింట్ ఏంటంటే సార్, నెక్స్ట్ ఏంటంటే ఈ 11 kV wire ఉంది సార్, కరెక్ట్ గా బోధులో కరెక్ట్ గా వచ్చి ఉన్నాయి సార్ అవి. ఆ వైర్లు కూడా ఆ స్తంభాలు కూడా మనం ఏదైతే డ్రైన్ తీస్తున్నామో అందులోనే ఉంది, అది కూడా ఒకటి.
కరెక్ట్గా డ్రైన్లోనే ఉంది సార్ అది.
ఇప్పుడు అక్కడ డ్రైన్ తీసే ప్లేస్ లో పైపులు పెడతాం, స్తంభం ఏం డిస్టర్బ్ కాదు, ఆ పైప్ లోంచి వాటర్ వెళ్తుంది.
అది సార్ ఇక్కడ మాత్రం అట్లా ఉంది సార్, లాస్ట్ వచ్చేసరికి కరెక్ట్ గా అందులోనే ఉంది సార్.
అదే అంటే సార్ ఇక్కడ నుంచి ఆక్యుపేషన్ ఉంది సార్, ఇది కాస్త ఓపెన్ చేస్తే ఇది తమిళలో కలిసిపోతుంది.
ఇది ఇక్కడ ఆక్యుపేషన్ ఎవరు?
సర్వేయర్లు ఇల్లు కట్టారు, ఇల్లు కట్టారు
ఇల్లు కట్టారు. మీరు
సార్.
మాట్లాడండి, వస్తుంది మీకు.
నమస్తే సార్. ఇది ఒక లేఅవుట్ సార్, ఇది ఒక లేఅవుట్ సార్. ఈ లేఅవుట్లో ఈ పార్ట్ అంతా ఓపెన్ స్పేస్ సార్. ఇది 4 అడుగులు చొప్పున అలాగే వచ్చేసి మొత్తం బిల్డింగ్ అంటే బిల్డింగ్ కాంపౌండ్ వాళ్ళు సార్.
అవును, ఇప్పుడు బిల్డింగ్ పోకుండా కలపటానికి లేదా?
కాంపౌండ్ వాళ్ళు ఇక్కడ అంటే ఇది మరి ఒక 5 ఇళ్ళు ఉంటాయి సార్, 5-6 ఇళ్ళు ఉన్నాయి.
ఎంతమంది ఉన్నారు?
ఉన్నదానికంటే ఇప్పుడు యాక్చువల్గా 34 అడుగులు లేఅవుట్ అయితే ఇది 40 అడుగులు అలా పెట్టకూడదు సార్. ఇక్కడ కూడా ఇక్కడ 25 అడుగులు ఉంది సార్.
బోధి వెళ్ళే వరకు రిమూవ్ చేయరా
ఇది ఎక్కడ చూద్దాం బాబా, ఎక్కడ ఎక్కడ పద.
అది చెప్పా, మార్కింగ్ పెట్టాను సార్ నేను. అంటే ఈ లెవెల్లో ఇలా క్రాస్ ఇక్కడ 34, 9, 43 అడుగులు సార్. ఇక్కడ నుంచి గ్రాడ్యువల్గా తగ్గుకుంటూ వచ్చింది. వీళ్ళు ఏం చేశారంటే 4 పలకలుగా కట్టుకుంటూ వచ్చేసారు. కట్టుకుంటూ కావాలంటే ఇక్కడ 14 అడుగులు, ఇక్కడ 12 అడుగులు అలా వచ్చేసారు. అడుగులు మనకు 4 అడుగులు మార్కింగ్ పెట్టాం సార్, మరి దానికి మించి పెట్టలేదు.
ఏమో మన పోదెళ్ళే వరకు రిమూవ్ చేయండి, తర్వాత ఇబ్బంది ఏం లేదు.
మిగతాది మీరు వాడుకోండి. ఆ పార్టే సార్. ఇప్పుడు ఆ బాత్రూమ్ కనబడుతుంది కానీ ఈ కాంపౌండ్ వాళ్ళు ఈ 4 ఇల్లే సార్.
వాళ్ళు కూడా ఒప్పుకున్నారు సార్ దానికి.
ప్రాబ్లం సార్.
వాళ్ళు కూడా తీసుకోమన్నారు సార్.
తీసుకోమని ఆల్రెడీ మాట్లాడాను సార్.
వాళ్ళు కూడా దాన్ని కట్టుకొని చేయమని చెప్పారు.
మాట్లాడితే మొత్తం పోకుండా కొంతవరకు అయితే మీరు కావాల్సినంత వరకు 3 అడుగులు 4 అడుగులు
కానీ ఇదేంటంటే ఇక్కడ ఆపేస్తాం, ఇక్కడ తవ్వకుండా ఇక్కడ ఆపేస్తా అన్నారు సార్. దాని గురించి ఇదంతా సార్.
ఏంటి ఇప్పుడు నేనైతే మీ నీళ్ళు వెళ్ళాలంటే మరి కాలనీ ఎంత ఉంది ఇప్పుడు
అవును సార్, వెళ్ళాలి. సార్.
సార్ అది
మీకు ఇదంతా చెప్పండి.
అర్థమైంది, అర్థమైంది, అర్థమైందిలేమ్మా.
అది పడేయకుండా కూడా చాలా వేస్ట్ ప్లేస్ ఉంది సార్.
ఆ పక్క నుంచి అట్లా అట్లా
అవును అవునవును.
మీకు చూడటానికి ఏం 1,00,000 రూపాయలు.
ఈ 4 అడుగులే మనం ఇది చేసాం.
అడిగారు.
అంటే పై అక్కడ దాకా ఉంది సార్. ఈ 3 ఇళ్ళు గోడ అవతల దాకా ఉంది, మామిడి చెట్టు దాకా ఉంది అక్కడి నుంచి దారి. ఇది ఈ 4 ఇళ్ళు క్లియర్ అయితే ఇటు కిందకి వెళ్ళిపోతారు సార్. ఇక్కడ
అవును, ఇప్పుడు ఇదేంటిది పక్కదే? ఇది
అదంతా క్రాస్ పెట్టేశారు, అదంతా వేస్ట్ ప్లేస్.
ఇది ఇది యాక్చువల్గా ఈ రోడ్ సార్, ఇది రోడ్ సార్. ఇది యాక్చువల్గా ఈ రోడ్లో కూడా వచ్చేసారు ఇల్లు. అయితే ఇక్కడ ప్రాబ్లం అవుతుంది సార్. ఇది కొన్ని ఇక్కడ కొన్ని ఈ రోడ్లోంచి ఇలా పక్కకి తీసిన ఈ ఏరియా వరకు మనం పటాలైన్లో వచ్చింది సార్. ఈ పార్ట్ కూడా ఒక 2 అడుగులు 3 అడుగులు గోడ కట్టింది పటా ఈ సారా మిన్ దాంట్లో వచ్చి కట్టేశారు అక్కడ. ఇది లేఅవుట్ సార్. ఇది ఈ లేఅవుట్, ఇది ఈ ఓపెన్ స్పేస్ సార్. ఇది వీళ్ళు ఉన్నాయని ఓపెన్ స్పేస్.
దీనికి అటే ఉందా రోడ్డు?
అవును సార్, ఆ రోడ్ మనం నడిచి వచ్చింది సార్. రోడ్డు నడిచి వచ్చింది రోడ్ సార్.
నోట్స్ ఇప్పుడు ఇది రోడ్డే పోతుంది.
ఇక్కడ రోడ్డు పోతుంది సార్. ఆ ఏదో స్తంభం కానీ అవతల మాత్రం ఆ గోడ కట్టిన దాంట్లోకి వెళ్ళాలి సార్. ఎందుకంటే ఆ స్తంభం అలా క్రాస్గా ఉంది సార్ లోపలికి.
పోల్ ఒక్క చోటే సార్, ఒక 4 అడుగులు లోపలికి వెళ్తే సరిపోతుంది సార్.
ఆయన ఇస్తానన్నారు సార్, తీసేస్తానన్నారు.
మిగిలిన వాళ్ళందరినీ ఇబ్బంది.
ఎవరు?
అది ఆ చివరి బిల్డింగ్ ఆయన పిల్లర్ కానిచ్చి కట్టారు కదా సార్, ఆయనతో మాట్లాడితే అది ఎంత వస్తుందో అంత తీసేసుకోమన్నారు సార్.
4 అడుగులు ఆ బిల్డింగ్ దాకా తీసేస్తే ఈ రోడ్లో
తీసేసుకో
కాదులేమ్మా, మరే ఇది బోధి పోరంబోకులు ఆక్యుపై చేసి కట్టారు.
సార్ చెప్పండి సార్. అవును సార్,
ఇప్పుడు ఇది మేము అన్ని కష్టపడి ఎమ్మెల్యే గారు రోడ్లు డ్రైన్లు అన్ని కట్టుకుంటూ వస్తున్నారు.
అదే సార్. అవును సార్, అవును సార్.
ఎవరో పోరంబోకులు ఎదురుకొచ్చి కట్టేస్తే అవన్నీ మళ్ళీ మునిగిపోవా? ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి రోడ్లు వేసి ఇది తీస్తారు,
అవును సార్, అప్పట్లో తెలియదా సార్.
ఈ రోడ్లోంచి ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఈ రోడ్లో కట్టుకోవచ్చు సార్,
మెల్లిగా మార్చేస్తారు.
అలాగే సార్, అలాగే సార్.
డిస్టర్బ్ చేయకుండా. ఒకవేళ చేయకూడదు అనుకుంటే మనం. కానీ
సార్ డైరెక్ట్ తమిళూరులో పడిపోద్ది మనకి. ఇది క్లియర్గా ఉంటే మనకి అన్నిటికీ బాగుంటుంది సార్.
ఇప్పుడు కచ్చా డ్రైన్లు మనం తీసినా అన్న రేపొద్దున వాల్ డ్రైన్ బాల్ ఇవి వస్తున్నాయి కదా, చేపిస్తున్నాం కదా,
స్టామ్ వాటర్
దాంట్లో డిపిఎం
దానికి కట్టి స్ట్రామ్ వాటర్ లో పెట్టేసాం అనుకోండి, ఇంకా అయిపోయింది పర్మనెంట్ గా స్ట్రక్చర్.
అసలు ఇక్కడ సమస్య ఉండదు సార్.
ఇంకా అసలు ఈ కాలనీ ఏరియా ఎక్కడ చిన్న కూడా మునగదు.
పెట్టండి, కలపండి మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ పొద్దున్న
కలిపండి.
ఈ డ్రైన్ ఇంకా డీసెంట్రలైజ్ చేయడానికి వీలవుతుంది. డైరెక్ట్ ఒకే డ్రైన్ దానికి సర్వే చేస్తారు. ఇక్కడున్న బేసిన్ అవుట్ ఫాల్స్ బట్టి సర్వే చేసి దాన్ని
రోడ్ అంతా ఒకే దాని మీద వేయరు. ఇంటర్నల్ డ్రైన్లన్నీ తీసుకొచ్చి మెయిన్ డ్రైన్ లో కలుపుతారు.
ఇలా ఆ చివరింటి ఆయన మనకు మొన్న రాలేదని ఇప్పుడు రాలేదు. ఇప్పుడు కూడా వీళ్ళు మేము ఇస్తానన్నారని చెప్తున్నారు కానీ అసలు ఆయన కమిట్మెంట్ ఆయన అట్లనే ఇవ్వట్లేదు.
లేదు, మేము మాట్లాడాం సార్, మేము పిలిపిస్తాం సార్.
అవసరమైనంత వరకు తీసుకొని మిగిలింది ఈ రోడ్లకి స్తంభం దాకా ఈ రోడ్లోకి
అది అంత తగ్గించి తీయండి, దాన్ని ఇచ్చేసేయండి. మాక్సిమం వీళ్ళకి నష్టం జరగకోకుండా
ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా అనవసరంగా వాళ్ళకి పాడు చేయబాకండి.
సార్ నేను రోడ్డు పోర్షన్ వరకు పైపులు పెట్టాను.
ట్రైన్ తీయడానికి ఏదైతే తీయాలో ఎన్ని మామూలుగా తీసి చేంజ్ చేసేయాలి. మనం దాంట్లో పెట్టేద్దాం. ఎందుకంటే ఈ లోపు ఏదైనా వర్షం పడినా
అక్కడక్కడ ఉంది కలెక్షన్. దాన్ని ఎట్లా చేయాలి? ఓపెన్ చేశారు, ఓపెన్ చేశారు. అంటే మనకు మెయిన్ స్టామ్ వాటర్ ప్రాజెక్ట్ వచ్చినప్పుడు ప్రాబ్లం లేదు, అక్కడి నుంచి వచ్చేస్తుంది.
స్టామ్ వాటర్
ఇప్పుడు గ్రాంట్ వచ్చిన వరకు ఎంతైతే ఉందో మెయిన్ మీ అందరికి వెళ్తానికి చేస్తాం. మీ కాలనీలో ఫస్ట్ వచ్చిన ఈ నిధులు మునిగిపోకుండా ఉండటం కోసం ఉపయోగించాం. ఇప్పుడు ఎన్ని పంచాయతీరాజ్ శాఖ నుంచి చేయించాం. లేకపోతే ఇప్పుడు కార్పొరేషన్ లో వెయ్యాలంటే వేయలేం.
మీరు మీటింగ్ పెట్టింది
నేను ఇక్కడ నుంచి కార్లో గోతులోంచి వచ్చా, ఇక్కడ నుంచి కొంచెం దూరం. మొత్తం ఇబ్బంది పడేదానికంటే 30 వంతు అయిపోయింది కదా, మీకు పావు వంతే కదా ఉంది. మళ్ళీ ఏదో గ్రాంట్ లో వేయిస్తాను. ఏదమ్మా?
అటు సైడ్ కూడా రోడ్లు లేవు సార్, అసలు కాలువలు లేవు సార్.
ఇప్పుడు మీరు అలా కాదు, మీ అందరికీ 3 కార్లు పెడతా, మీరు నాతో పాటు తిరగండి. ఎక్కడెక్కడ కాలనీలు మీ కాలనీతో చూసుకుంటే అప్పుడు వద్దులేండి అని మీరే కార్లు దిగి వెళ్ళిపోతారు. ఇప్పుడు 600 కోట్ల రూపాయలు కావాలి ఏలూరులో అన్ని రోడ్లు వేయాలి. ఎన్ని 600 కోట్లు, 100 కోట్లు ఇప్పుడు ఖర్చు పెట్టాం మేము. ఎన్ని అంటే 15 పైసలు పైన అయింది. మరి ఇప్పుడు అంత విధ్వంసం అయిపోయిన తర్వాత మీకు ఏదైనా పెంచేసాం అనుకో, అదిగో మాకు పెంచేశారంటే రేట్లు పెంచట్లే, కరెంట్ పెంచట్లే, ఏం పెంచుకోకుండా మీకు సదుపాయాలు చూడాలి, మళ్ళీ స్కీములన్నీ ఇవ్వాలి, లేకపోతే విమర్శ పడతాం మళ్ళీ మేము. రోడ్డు మీద ఉండాలి, మీకు అందుబాటులో ఉండాలి, మీకు సమాధానం చెప్పాలి. చేద్దాం, ఏదో ఒకటి చేద్దాం.
వాడిన
అలా.
ఆటో వాళ్ళు కూడా మీ రోడ్లకు రావాలి.
కచ్చా డ్రైన్ చూడు ఇక్కడ అన్నింటినీ.
అసలు నీళ్ళు వెళ్ళట్లేదు.
చూస్తారు కచ్చా డ్రైన్ అన్ని ఇల్లు బండి ఎలాగ తీసుకొస్తావు కదా, తీసుకొచ్చినప్పుడు ఇలా కొన్ని నీళ్ళు వెళ్ళిపోవటానికి
కనెక్షన్ నీళ్లు ఫ్రీగా వెళ్ళట్లేదండి, తవ్వించారండి. అసలు ఎక్కడికక్కడ స్టక్ అయిపోయినాయండి. దోమలండి విపరీతంగా నీళ్ళు వెళ్ళట్లేదండి, తవ్వారు.
ఇప్పుడు మున్సిపాలిటీ అన్ని కూడా ఒక్క సంవత్సరం ఓపిక పట్టండి, మొత్తం అందరికీ కూడా గోదావరి నీళ్లు ఇస్తాం. పెద్ద స్కీము మామూలుగా అది కూడా వచ్చింది. మీ అందరి అదృష్టం బాగుంది,
మార్నింగ్ లో మనకి ఒక చెరువు అది అవుతుందని చెప్పారు సార్.
అవుతుంది, వస్తుంది, మీ అందరికీ వస్తది. అది నేను అనేది ఒక్కొక్కటిగా అవుద్ది. అన్ని ఇస్తాకులు అన్ని కలిపి ఒకసారి వడ్డీ చేయలేము కదా.
దోమలు ఎక్కువగా ఉన్నాయండి.
సమానం చేయాలి.
అమ్మగారు ఎమ్మెల్యే గారు వచ్చి సంవత్సరం అయింది, ఇంకా 3.5 సంవత్సరాలు చక్కగా పదిలంగా ఉంటారు. అన్నీ చేసి
మీరు ఇది వరకు కూడా మీరు అన్ని చూసిన వాళ్ళే, మిమ్మల్ని ఓట్లు అడిగిన వాళ్ళు, మీకు ఎవరో కనిపించిన వాళ్ళు ఎవరు లేరు. అది మొహం మీద చెప్తున్నా మీకు. నేనేమన్నా మిమ్మల్ని కారులో తీసుకెళ్తా అన్నా, కావాల్సిన 600 కోట్లు 100 కోట్ల రూపాయలు వచ్చింది. 100 కోట్లు కూడా ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బంది పడిన దగ్గర వేసి మా ఊర్లో రోడ్లు ఎక్కడ ఇలా మీరు క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర చక్కగా మీ అందరికీ కూడా వెళ్ళిన తర్వాత ఏది మీరు ఇంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత చక్కగా విమానం వెళ్ళినట్టు ఇంకా ఈ కాస్త మొక్క కూడా ఎవరి కాలికంటే నా ఇంటి ముందు నుంచి బాగుండాలని అనుకుంటారు, అది సహజం.
మెయిన్ రోడ్ బాగుంది సార్.
ఇప్పుడు మీరు ఏంటంటే నీళ్లు నిలవ ఇప్పుడు నేనది సంవత్సరం ఆఖరికి మళ్ళీ మొత్తం సిమెంట్ డ్రైన్ లేస్తాం. ఏసీ లోపుగా ఇప్పుడు మా వాళ్ళు తీస్తారు, కచ్చా డ్రైన్ తీస్తారు, మీకు ఇబ్బంది లేకుండా ఈ వర్షాకాలం వరకు ఇబ్బంది లేకుండా తీసి మళ్ళీ మీకు అన్ని కూడా డ్రైన్లు మొత్తం అన్ని కడతారు.
Thank you అండి.
డ్రైనేజీ లేదు, రోడ్లు లేవండి అయ్యగారు. మీకు దండం పెడతాం అయ్యగారు. అయ్యా చాలా కాలం మేము వేసాం కానీ మా ఇల్లు మునిగిపోతున్నాండి అయ్యారు. డ్రైనేజీ లేదండి అయ్యా. వాళ్ళు ఏం పూడ్చుకోవట్లేదు కొంతమంది. కనీసం డ్రైనేజీలు అన్నా కచ్చా డ్రైనేజీలు అన్నా చేయించండి అయ్యా. సీతారామరాజు కాలనీ అండి అయ్యా, వందనాలు అయ్యా. అన్నయ్య గారి దగ్గర చేశానండి అయ్యా.
కొంచెం పొట్టానికి తక్కువ.
Okay sir.
తీసేస్తే ఆ డిపిఆర్లో
కొప్పాకు లైన్ ఇక్కడ
అస్తమానం పేలుతుందండి అది, గట్టిగా గాలి వస్తే నెలకోసారన్నా పేలుతుంది.
నేను చెప్పింది నాకు అర్థమైంది.
అది
33 KV junction అది. ఒకసారి ఎమ్మెల్యే గారు ఆఫీస్ కాడికి వస్తే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు పిలిపించి ఎమ్మెల్యే గారు మాట్లాడతారే. ఇక్కడ లేరు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు సమాధానం చెప్పడానికి.
మీకు అక్కడ ఇబ్బంది లేకుండా చేస్తా. ఈ రోడ్డు నిదానంగా వేద్దాం. మరి అన్ని మెయిన్ రోడ్లే కదా, ఈ 4 అడుగులు మరి మామూలుగా.
అవును సార్, ఇటు బాగా చీకటిగా ఉండి నైట్ టైం కూడా ఇక్కడ వరకే ఉంది సార్.
లైట్ వేపిద్దాం.
కార్నర్ లేదు.
లేదండి, ఎల్టీ లేదు.
లైట్ లేక చాలా ఇబ్బందిగా ఉంటుందండి.
ఇదిగో ఒక కర్ర ఏదన్నా పాతిచ్చి ఉండమ్మా మామగారు, ఒక కర్ర ఒకటి పాతిచ్చి ఒక లైట్ పాతిచ్చి వేయమని చెప్పు, దానికి వేయటం కుదరదు.
ఆ స్తంభాలు
Light.
1.2 kilometres BT road NABARD 30th ఫైనాన్స్లో 1,20,00,000 రూపాయలు పెట్టి మరి 1.2 కిలోమీటర్స్ బీటీ రోడ్డు వేయటం జరుగుతున్నది. మరి ఇక్కడ ప్రజలందరూ కూడా వాళ్ళ అభ్యర్థన మేరకు, వాళ్ళ అవసరాల మేరకు, వాళ్ళ కోరిక మేరకు గౌరవ శాసనసభ్యులు వారు ఎలక్షన్ ముందులు ఇచ్చినటువంటి ప్రామిసుల్లో ఇది ఒకటి. మరి ఎలక్షన్ అయిన తర్వాత మరి నిధులన్నీ కూడా సమకూర్చుకొని 1 by 1 Eluru నగరాన్ని అంతటిని కూడా అభివృద్ధి చేస్తాను, అన్ని రోడ్లు డ్రైన్లు అన్నీ కూడా ఏర్పాటు చేస్తానని చెప్పి ఇచ్చినటువంటి హామీల్లో మాటగా మరి ఈ రోజున ఇక్కడ స్థానికులందరికీ కూడా 1.2 కిలోమీటర్స్ బీటీ రోడ్డు ఏర్పాటు చేయడం, ఆ వర్క్స్ ఎలా జరుగుతున్నాయి, వాటి నాణ్యత లోపాలు పరిశీలించడానికి గౌరవ శాసనసభ్యుల వారు, స్థానికంగా ఉన్నటువంటి కూటమి నాయకులు అందరం కూడా మేమందరం కూడా ఇక్కడికి వచ్చి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా సంతోషపడుతున్నారు. మిగిలిన చిన్న చిన్న డ్రైన్స్ అట్లాగే జాయింట్లు అప్రోచ్లు కలపమని చెప్పి బీటీ రోడ్లకి అడుగుతున్నారు. అవన్నీ కూడా త్వరితగతిన చేపిస్తానన్నారు. మరి అట్లాగే స్ట్రామ్ వాటర్ ఏలూరు అంతా కూడా మెజర్మెంట్లు తీయమని చెప్పి గౌరవ శాసనసభ్యుల వారు ఆదేశాల మేరకు మనకి 100 కోట్ల రూపాయలు స్ట్రామ్ వాటర్ డ్రైనేజీకి సంబంధించినటువంటి నిధులు వచ్చినాయి. అవన్నీ కూడా దగ్గర దగ్గరగా 475 కిలోమీటర్లు స్ట్రామ్ వాటర్కి సంబంధించినటువంటి 100 కోట్ల రూపాయలతో ప్రణాళికలు జరుగుతున్నాయి. మరి ఈ ఏరియా అంతా కూడా స్ట్రామ్ వాటర్కి సంబంధించినటువంటి ఇంటర్నల్ డ్రైన్స్ కానివ్వండి, మెయిన్ డ్రైన్స్ కానివ్వండి, అవన్నీ కూడా మెజర్మెంట్స్ తీసుకొచ్చి ఇక్కడ పోలీస్ కాలనీలో ప్రజలందరికీ కూడా వీళ్ళ అవసరాలు తీర్చే దిశగా ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని కావాల్సినటువంటి అవసరాలు ప్రయారిటీని బట్టి చేస్తారు కాబట్టి ప్రజలందరికీ కూడా మేము విన్నవించుకుంటున్నాం.
అందరికీ కూడా నమస్కారం. ఏదైతే మరి ఏలూరు నగరానికి సంబంధించి గత 5 సంవత్సరాల్లో కూడా అస్తవ్యస్త పాలన వల్ల రోడ్లన్నీ కూడా నిర్వీర్యం అయిపోవటం వల్ల ఇవాళ ఏలూరు నియోజకవర్గంలో చెయ్యాలనుకుంటే, ఎందుకంటే ఇది ప్రజలందరూ కూడా వినవలసిన విషయం, 600 కోట్ల రూపాయలు రమారమి రోడ్లకి ప్రత్యేకించి అవుతాయి. దానిలో భాగంగానే మొట్టమొదటి సంవత్సరంలో ఇంచుమించుగా ఇంకొక నెలల్లో మేము కంప్లీట్ చేసేసరికి మొత్తం 100 కోట్ల రూపాయలతో డ్రైన్లు కానీ రోడ్లు కానీ అవుతాయి. అంటే మేము 15% వర్క్ చేయగలిగాం. ఏదైతే ఉన్నదో ఈ 5 సంవత్సరాల్లో కూడా మొత్తం కంప్లీట్ చేయాలనేది ఒక దిశ నిర్దేశించుకున్నాం, ఎంతవరకు అయినా సరే. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో గత ఎలక్షన్లో ముందు ఏదైతే మేము తిరిగామో 24 ఎలక్షన్లు వచ్చే ముందుగా పాదయాత్ర చేసినప్పుడు ఇక్కడ ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు అనేది గమనించి ఎక్కడైతే హామీ ఇచ్చామో ఆ హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వచ్చాం. ఆల్రెడీ అన్నీ కూడా హామీలు ఇచ్చినాయి, హామీలు ఏమైనా కూడా అయినాయి. ఏదైనప్పటికీ కూడా ప్రజలందరూ కూడా శుభ్రంగా ఇంట్లో నుంచి బయటకు వచ్చి వాళ్ళందరూ కూడా ఉండాలి అన్నప్పుడు రోడ్లు బాగుంటేనే వాళ్ళు వస్తారు. వాళ్ళు ఇక్కడ కొంతమంది ఆటోలు కూడా మా దగ్గరికి రాలేని పరిస్థితి ఉందండి అనేది వాళ్ళు కూడా చెప్తున్నారు. వాళ్ళు చక్కగా రోడ్లు వేసిన తర్వాత ఆటోలు కాదు, వాళ్ళు కూడా చక్కగా నడుచుకుని కూడా వెళ్ళిపోయేటట్టుగా ఉన్నాయి. ఏదైతే ఇది పోలీస్ కాలనీ నుంచి రాజీవ్ గృహకల్పకి ఏదైతే లోగడ గవర్నమెంట్ లో ఇది NRGS లో పెట్టి క్యాన్సిల్ అయిపోయినాయో, మురుగును పడిపోయినాయో, దీన్ని నాబార్డులోకి మార్చి మరి 110 లక్షల రూపాయలు దీంట్లో నుంచి 13th finance లో నుంచి మరి తీసుకొచ్చి మరి ఈ రోడ్లన్నీ కూడా వేయడం జరిగింది. ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా మురిగిపోకుండా ఏలూరు నియోజకవర్గ అభివృద్ధి కోసం డెఫినెట్ గా అందరూ కూడా అధికారులు అవ్వచ్చు, మేమందరం అవ్వచ్చు, సమన్వయం చేసుకుని మేయర్ గారితో పాటు ప్రతిదీ దాన్ని కూడా రికవరీ చేయించి రోడ్లు వేయడం జరుగుతుంది. అక్కడ ఎక్కడైతే ప్రజలు కూడా సహకరించవలసిన అవసరం ఉంది ఇక్కడ. ఎందుకంటే రోడ్డు క్రాస్ చేసి తోరలు పెడతారన్నప్పుడు వాళ్ళందరూ వద్దని చెప్తే ఇక్కడ రావడం జరిగింది. డెఫినెట్ గా నీళ్లు పోవాలన్నప్పుడు, రోడ్లు వేసాను అన్నప్పుడు నీళ్ళన్నీ కూడా బయటికి వెళ్తేనే రోడ్లన్నీ కూడా బాగుంటాయి. ఏదైతే ఈ నీళ్ళన్నీ కూడా మురుగు నీరంతా కూడా వీళ్ళు వాడుకునే నీరంతా కూడా తమ్మిలేరులో కలపాలి కాబట్టి రోడ్డు బ్రేక్ చేసి అందులో తోరలు వేయవలసిన అవసరం ఉంది. వీళ్ళు కూడా అలాగే ఇదివరకు ఇల్లు కట్టేసుకున్నప్పుడు లేఅవుట్ లో ఎవరో అడగట్లేదు కదా అని చెప్పి వీళ్ళు డ్రైన్ల మీద, కామన్ సైట్ మీద, రోడ్డు మీదకి మరి అందరూ కూడా కట్టేసుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటే, వాళ్ళు ఎక్కడి వరకు కొనుక్కున్నారో అక్కడ వరకు కట్టుకుంటే భవిష్యత్తులో ఇబ్బంది రాకుండా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే మన విజయవాడలో వరదలు వచ్చి మునిగిపోయినప్పుడు అన్ని కూడా ఎవరైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నారో అవన్నీ కూడా కొట్టేసాం. మీరు వాళ్ళ లక్షలు ఖర్చు పెట్టి మీరు ఖర్చు పెట్టి వాళ్ళు తాత్కాలికంగా మేము కట్టేసుకున్నాం అని ఊరుకుంటే రేపు ఎప్పుడైనా మునిగిపోయినప్పుడు మిగతా వాళ్ళందరూ మీకు సహకరించరు. వాళ్ళు ఇల్లు ఇక్కడ కట్టేశారండి, ఇల్లు తీసేస్తేనే బాగుంటుందని చెప్తారు. కాబట్టి ప్రజలందరికీ ఒకటే చెప్తున్నా, ఎవరు కూడా డ్రైన్ల మీద కానీ రోడ్ల మీద కానీ కట్టద్దు. ఎవరి స్థలాల్లో వాళ్ళు కట్టించుకుంటే మీకు రేపొద్దున వేసేటప్పుడు డ్రైన్లు కానీ రోడ్లు కానీ వేసేటప్పుడు మీకు కూడా మీ స్థలాలు విలువ పెరిగితే మీరు శుభ్రంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా దానికి సహకరించాలి. ఇప్పుడు కూడా ఎక్కడైతే ఉందో దానికి రోడ్డు పక్కకి మాక్సిమం ఏంటంటే 4 ఇల్లు పోతాయని చెప్పారు డిఈ గారు. 3 ఇల్లు పోకుండా ఒక ఇల్లు వాళ్ళు ఒక 4 అడుగులు వేస్తే సరిపోద్ది. అక్కడ వరకు బ్రేక్ చేసి దాన్ని తమ్మిలేరు కలపటం చెప్పమని చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ఎవరైతే వాడుకునే నీళ్లు బయటికి వెళ్తారో వీళ్ళందరికీ కూడా కచ్చా డ్రైన్లు తీసి నీళ్లు ఈ వర్షాకాలంలో ఏ ఇబ్బంది లేకుండా చేస్తాం. తర్వాత ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ లో డిపిఆర్ తో మేము చేయించి 100 కోట్ల రూపాయలు ఏదైతే ఈ డ్రైన్ లైన్లకి స్టామ్ వాటర్ డ్రైన్ పోవడానికి అన్నింటికి కూడా ఏదైతే చేస్తున్నారో ఆ డిపిఆర్ లో ఇక్కడ కూడా మొత్తం డ్రైన్లన్నీ వేసి వీళ్ళకి నిర్మిస్తాం.
స్టామ్ వాటర్.
ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అంటే పరిశుభ్రాలన్నీ కూడా బాగుండాలి. దానికి వీళ్ళు కూడా సహకరించవలసిన అవసరం ఎంతైనా ఉంది. నీళ్లు వెళ్ళిపోవాలి అన్నప్పుడు వ్యర్థాలు కానీ వీటిని కానీ వాటిలో వేయకోకుండా, అలాగే రోడ్లు వేసామంటే ఆయన మెయింటెనెన్స్ చూసుకోవాల్సిన బాధ్యత ఎవరైనా ఇక్కడ పొరపాటు చేసి ఏదైనా రోడ్డు తవ్వేస్తున్నప్పుడు కానీ లేకపోతే నీళ్లు నిలిచిపోయేటప్పుడు కానీ వీళ్ళు మాకు ఇంటిమేషన్ ఇస్తే తప్పనిసరిగా ఈ రోడ్లు కాపాడుకుంటా వాళ్ళకి కూడా భవిష్యత్తులో ఉపయోగపడుతుందని సందర్భంగా వీళ్ళందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో సప్తపది వివాహ కలెక్షన్స్, ఆకాశ పందిళ్లు, భూలోక సందళ్లు, శ్రీరస్తు పెళ్లిళ్లు, శుభమస్తు నూరేళ్లు అంటూ మీ ఇంట వివాహ వేడుకలకు శ్రీకారం చుట్టుకుంది చందన వారి స్వర్ణ వస్త్ర వైభవం. సప్తపది కలెక్షన్స్ తో నవవధూవరులకు స్వాగతం. నిశ్చితార్థం నుండి కన్యాదానం వరకు కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు అప్ టు డేట్ కలెక్షన్స్ తో డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections. Market కన్నా ఖచ్చితమైన తగ్గింపు ధరలు. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. మా పట్టులో పవిత్రత, స్వర్ణంలోని స్వచ్ఛతతో మీ బంధమవుతుంది మరింత అపురూపం, ఆనందదాయకం. Chandana Brothers Jewellers and Textiles, main Bazar, Eluru మరియు కొత్త బస్ స్టాండ్ ఎదురుగా జంగారెడ్డిగూడెం.